హాయ్ అండి, నమస్తే. Welcome to my channel allrounder Bhargavi. నేనైతే ఇప్పుడు ఈ వీడియోలో ఈ Hairbands కానీ స్క్రంచీస్ కానీ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. ఇది బ్లౌజ్ పీసెస్లో మిగిలిపోయిన క్లాత్లతోనే చేశానండి నేను. ఈ బ్లౌజుల వీడియోస్ కూడా నా ఛానల్లో ఉన్నాయి, ఎలా స్టిచ్ చేశాను అన్నది. ఇప్పుడు ఈ క్లాత్ని నేను ఈ విధంగా కట్ చేసుకుని రెండు వైపులా అటాచ్ చేస్తున్నాను అనమాట. ఏమన్నా ఎగుడు దిగుడు ఉంటే స్ట్రైట్ పీసెస్ స్ట్రైట్ పీసెస్ ఈ విధంగా అటాచ్ చేసుకున్నాను. ఎలాస్టిక్ సెవెన్ ఇంచెస్ తీసుకుంటే ఇది ఫిఫ్టీన్ ఇంచెస్ ఉందన్నమాట ఈ క్లాత్. వెడల్పు మన ఇష్టం అండి. ఉన్న క్లాత్ని బట్టి మనం ఈ విధంగా కట్ చేసుకొని స్టిచ్ చేసుకోవచ్చు. ఇది ఇది ఒక రౌండ్ కింద వస్తుంది. ఎలాస్టిక్ కూడా ఇలాగ కొసలు రెండు అటాచ్ చేసేసేయాలి. ఈ క్లాత్ కూడా రెండు వైపులా మనం రెండు జాయింట్లు చేసేసాము. అంటే ఎలాస్టిక్కి నాలుగు వంతులు ఎక్స్ట్రా తీసుకున్నాం. ఎలాస్టిక్ సెవెన్ ఇంచెస్ అంటే ఇది మొత్తం క్లాత్ నాలుగు పొరల మీద ముప్పై ఇంచెస్ ఉందన్నమాట. ఇదేమో ఇప్పుడు ఒకవైపు నుంచి లోపల పొరను వదిలేసేసి పై వైపు ఉన్న పొరని అటాచ్ చేసుకుంటూ వెళ్ళాలన్నమాట. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, చాలా ఈజీగా ఇది Hairbands కానీ స్క్రంచీస్ కానీ ఇలాగా కుట్టుకోవచ్చు. ముఖ్యంగా మనం Hairbands కిందనే వాడుకోవచ్చు, మ్యాచింగ్ హెయిర్ Hairbands కింద అనమాట. ఇక్కడ చూడండి, లోపల క్లాత్ అనేది స్టిచ్చింగ్లో తగలకూడదు. అది లోపలికి జరుపుకుంటూ ఈ పైన రెండిట్లనే అటాచ్ చేసుకుంటూ వెళ్ళాలి. అలా చుట్టూతూ మొత్తము కూడా అటాచ్ చేసుకుంటూ వెళ్ళాలి. ఇదిగోండి, ఒక జాయింట్ దగ్గర నుంచి ఇంకొక జాయింట్ ఎండింగ్ జాయింట్ వచ్చే వరకు, అంటే మనం ఎక్కడ స్టార్ట్ చేసామో అక్కడికి కొంచెం వరకు వచ్చే వరకు ఇలా అటాచ్ చేసుకుంటూ వెళ్ళాలి. ఇలాగ జరుపుకోవాలి కూడా, ఎందుకంటే లోపలికి క్లాత్ వెళ్ళిపోతూ ఉంటుంది. ఇదిగోండి, స్టిచ్చింగ్ చేయాల్సిన క్లాత్ని ఇలా బయటికి తీసుకుంటూ స్టిచ్ చేయాలన్నమాట. కుట్టిన క్లాత్ ఏమో లోపలికి వెళ్ళిపోతుంది. మీకు ఒకసారి స్టిచ్ చేస్తే మీకు అర్థమవుతుంది, చాలా ఈజీ అండి. ఈ విధంగా ఇలా జరుపుకుంటూ ఇలా మొత్తం రౌండ్ కూడా స్టిచ్ చేయాలన్నమాట. అప్పుడు ఎండింగ్ పాయింట్ వచ్చేసరికల్లా కొంచెం క్లాత్ ఓపెన్ ఉంచుకోవాలండి. ఇదిగోండి, ఇప్పుడు ఇలా జరపడం వల్ల ఏమవుతుందంటే కుట్టింది మొత్తం లోపలికి వెళ్ళిపోతుంది. కుట్టవలసింది ఇటువైపు నుంచి బయటికి తీసుకోవాలన్నమాట. ఈ విధంగా తీసుకోవాలి. ఇదిగోండి, ఇలాగ మొత్తము స్టిచ్ చేసేస్తే కొంచెం మీకు ఎండింగ్ దగ్గరికి క్లాత్ అనేది బయటికి రాదు. సో అప్పుడు మనం బయటికి తీసేసేయాలి పాదంలో నుంచి ఈ క్లాత్ని. ఇదిగోండి, మొత్తం కంప్లీట్ అయిపోయి వచ్చింది. సో ఇప్పుడు ఇక్కడ రఫ్ లాగేసి బయటికి తీసేసి ఇప్పుడు ఈ ఓపెన్లో నుంచి లోపలదంతా ఇలా రివర్స్ చేసేస్తే మీకు హెయిర్ బ్యాండ్ అనేది కంప్లీట్ అయిపోతుంది. ఇదిగోండి, ఈ ఓపెన్లో నుంచే రివర్స్ చేయాలన్నమాట. అందుకని అది మొత్తం క్లోజ్ చేసేయకూడదు. ఇలా రివర్స్ చేసేస్తే నీట్గా వచ్చేస్తుంది. ఇది నేను కొలత ప్రకారం ఏమీ కట్ చేసి స్టిచ్ చేయలేదండి, మిగిలిన క్లాత్ ఉంటేనే మాత్రమే ఇలా స్టిచ్ చేస్తున్నాను. ఇదిగోండి, ఇది ఇక్కడ ఓపెన్ ఉంది కదా, దాన్ని ఇలా లోపలికి ఫోల్డ్ చేసేసి ఇలాగా దీని మీద ఒక స్టిచ్ వేసేస్తే కంప్లీట్ అయిపోయినట్టే హెయిర్ బ్యాండ్.
మీకు కనుక యూస్ఫుల్గా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. అలానే నేను ఇంకొన్ని ఇంకొక రెండు మోడల్స్ కూడా, అంటే ఇంకో రెండు క్లాత్లతో కూడా స్టిచ్ చేశాను. ఇది ఒక వన్ బ్లౌజ్ పీస్లో మిగిలిందండి క్లాత్. జస్ట్ నేను క్లాత్ మిగిలిన దాంతో నేను స్టిచ్ చేస్తున్నాను. ఇదిగోండి, ఇది ఇంకో క్లాత్ అనమాట. ఇది ఈ బార్డర్ బాగుందని ఉంచాను అనమాట. ఇది పొడవు ఉన్నంత క్లాత్ తీసేసుకున్నాను, వెడల్పు అయితే ఫోర్ ఇంచెస్ తీసుకున్నాను అనమాట. ఇది కూడా వన్ సైడ్ క్లోజ్ చేసేసాను. ఇది పొడవుగా ఉంది, రెండు జాయింట్లు ఏం పడలేదు. వన్ సైజ్ క్లో వన్ సైడ్ క్లోజ్ చేశాను ఎలాస్టిక్ లాగా. సో దీన్ని కూడా ఇందాక దాని మాదిరే వన్ సైడ్ నుంచి ఈ ఎలాస్టిక్ పెట్టేసేసి ఒక్క సైడ్ క్లాత్ మాత్రమే, వన్ ఒక పొర మాత్రమే క్లాత్ జాయింట్ చేసుకుంటూ వెళ్ళాలి ఎండింగ్ వరకు. ఇది ఒక కలర్ కాబట్టి ఈ క్లాత్తో స్టిచ్ చేస్తున్నాను. మీకు గనక ఇలాంటి క్లాత్లు ఏమన్నా వేస్ట్గా పడేయకుండా ఇలాగా Hairbands కానీ స్క్రంచీస్ టైప్ కానీ స్టిచ్ చేసుకోవచ్చు. అంటే కుచ్చులు కొంచెం వెడల్పు, క్లాత్ వెడల్పుగా ఉందనుకోండి, అది స్క్రంచీస్ లెక్క కాలేజ్ టీనేజర్స్ వాళ్ళు ఈ మధ్య కొంచెం ఫ్యాషన్గా పెట్టుకుంటున్నారు హ్యాండ్కి. ఇది కొంచెం తక్కువగా క్లాత్ అనేది వెడల్పు తక్కువ ఉంటే Hairbands కింద మనం మ్యాచింగ్ కింద వాడుకోవచ్చు అనమాట. ఈ ఇది వెల్వెట్ క్లాత్లతో కూడా Hairbands అనేది వస్తున్నాయి కదా, దాని బదులు ఇవి పట్టు క్లాత్లు అనమాట. ఈ క్లాత్ వేస్ట్ చేయకుండా నేను ఇలా స్టిచ్ చేస్తున్నాను. మీకు కనుక ఈ వీడియో యూస్ఫుల్గా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. అలానే నా ఛానల్లోని ఒక టూ త్రీ వీడియోస్ని ఒకసారి చూడండి. మీకు గనక కంటెంట్ నచ్చితే మాత్రమే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగా మొత్తము కూడా చుట్టూతూ స్టిచ్ చేసేయాలి జరుపుకుంటూ. మనం జరుపుకోవటం వల్ల స్టిచ్చింగ్ చేసింది లోపలికి వెళ్తుంది, స్టిచ్చింగ్ చేయాల్సింది బయటకు వస్తుంది అనమాట. అంతేనండి, చాలా ఈజీగా మిషన్ మీద స్టిచ్ చేసేసుకోవచ్చు. ఎండింగ్కి వచ్చేపాటికి లోపలికి కొంచెం క్లాత్ ఓపెన్ ఉంటుంది కదా, దాన్ని లోపలికి ఫోల్డ్ చేసేసి స్టిచ్ చేసేయటమే. అంతేనండి. ఎంత బాగుందో చూసారు కదా. ఇదైతే ఇక్కత్ ఫ్యాబ్రిక్ అండి. ఇక్కత్ బార్డర్ ఇది మిగిలింది. దీన్ని నాకు పడేయటం ఇష్టం లేక దీన్ని అలా ఉంచాను. సో ఇది ఓన్లీ ఈ బార్డర్తో మాత్రమే నేను ఈ హెయిర్ బ్యాండ్ అనేది స్టిచ్ చేస్తున్నాను. ఇదైతే ఏ శారీ మీదకైనా స్టిచ్ మనం పెట్టుకోవచ్చు. హెయిర్ని పోనీటైల్ కింద పెట్టేసేసుకొని చాలా రిచ్ లుక్ వచ్చింది ఈ హెయిర్ బ్యాండ్ అయితేను. ఎందుకంటే ఓన్లీ గోల్డ్ కలర్ బార్డర్ తోటే నేను స్టిచ్ చేశాను అనమాట. ఈ బార్డర్ మాత్రమే కట్ చేసేసి రెండు వైపులా జాయిన్ చేసేసి రెండు వైపులా జాయిన్ చేసేస్తే ఇది ఒక రింగ్ మాదిరి వచ్చేస్తుంది అనమాట. వన్ సైడ్ ఓపెన్ ఉండకూడదు, ఇది రెండు వైపులా జాయిన్ చేసేసి అలానే ఈ ఎలాస్టిక్ కూడా వన్ సైడ్ అంటే రెండు కొసల్ని జాయిన్ చేసేస్తే అది ఒక బాల్ మీద ఒక రింగ్ లాగా వచ్చేస్తుంది అనమాట. సో ఇలాగా ఇంతకుముందు రెండు హెయిర్ బ్యాండ్ స్టిచ్ చేసిన దాని మాదిరే ఇది కూడా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇది చాలా బాగుందండి.
ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. మీకు ఫస్ట్ హెయిర్ బ్యాండ్ స్టిచ్చింగ్ కంప్లీట్గా చూస్తే చాలు, మిగిలినవి అర్థమైపోతాయి. మీకు కొంచెం ఇవి కూడా ఇలానే స్టిచ్ చేశాను అని చెప్పడం మాత్రం కోసమే ఇవి కూడా పెడుతున్నానండి. ఇదిగోండి, ఇదిలాగా ఒక పొర మాత్రమే మనం అటాచ్ చేసుకుంటూ వెళ్ళాలి, లోపలిది ఈ ఈ స్టిచ్చింగ్లోకి రాకూడదు. అప్పుడు మనకి రివర్స్ చేసేటప్పుడు ఇబ్బంది అయిపోతుంది అనమాట. కేవలం ఒక పొర మాత్రమే రెండు పొరలు రెండు ఎడ్జెస్ స్టిచ్ చేయాలన్నమాట. మనం డబల్ లేయర్ మీద ఈ దీని మీద ఎలాస్టిక్ తొడిగి స్టిచ్ చేస్తాం అన్నమాట. ఇలా మొత్తం కంప్లీట్ అయిపోయినాక కొంచెం ఓపెన్ ఉంటుంది కదా, ఆ ఓపెన్లో నుంచి మొత్తం రివర్స్ చేసేసుకోవాలి. కొంచెం ఓపెన్ ఉంచుకొని మీకు గనక నచ్చితే ఒకసారి మీరు ట్రై చేయండి, అర్థమైతే. ఇదైతే చుట్టూతూ కుట్టడం కంప్లీట్ అయిపోయిందండి. ఎండింగ్కి వచ్చేసరికి మీకు మనకు అర్థమవుతుంది క్లాత్ ఇంకా బయటికి రాదు. సో కొంచెం క్లాత్ ఉంచేసేసుకొని ఇదిలాగా ఆ ఓపెన్లో నుంచి మిగిలిన క్లాత్ మొత్తాన్ని ఇలా రివర్స్ చేసేసుకోవటమే చాలా ఈజీ అండి. వన్ సైడ్ స్టిచ్ చేసుకుంటే మాత్రమే ఇదిలాగా రివర్స్ వస్తుంది. ఎప్పుడు ఈ జాయింట్లో ఏమన్నా లోపల క్లాత్ కనుక అటాచ్ అయితే ఇలాగ రివర్స్ మొత్తము కూడా రాదు. ఇక్కడ ఈ ఓపెన్ని కొంచెం ఇలా లోపలికి చిన్నగా ఫోల్డ్ చేసేసి క్లోజ్ చేసేస్తే ఇదైతే హెయిర్ బ్యాండ్ అయితే రెడీ అయిపోతుంది అనమాట. ఇలాగా కుచ్చులు కుచ్చులుగా ఎంత బాగా వచ్చిందో చూసారు కదా. ఇదైతే గోల్డ్ కలర్ అండి, మీకు ఇక్కడ కల్ లైట్ వల్ల కనిపించట్లేదు. ఇలాగా మిగిలిన క్లాత్తో మన ఇష్టం అండి, ఇలాగా హెయిర్ బ్యాండ్ స్టిచ్ చేసుకోవచ్చు. మీకు కనుక అర్థమైతే please subscribe my channel. Thank you for watching.